మరో విషయానికి వెళ్దాం. మరో విషయానికి వెళ్తే ఏంది అంటే మన మీద ఎట్లా కుట్రలు చేస్తున్నారు ఏం కథ అనేది చెప్తాం. ఓ జర్నలిస్టుకు సంబంధించి మన మీద కుట్రలు ఇక్కడ సీఎం సాబ్ దగ్గరికి పోతాయి. ఇక్కడ నుండి ఏం చేస్తాడు అంటే ఓ మంత్రి దగ్గరికి పోతారు. ఆ మంత్రి దగ్గర నుండి ఏమవుతుందంటే వైఆర్టీవీకి సంబంధించి ఆయనది కాదు, మేమే పెట్టుబడులు పెట్టినాం, వాళ్ళ పాపం వాళ్ళ చెమటను రక్తాన్ని మొత్తం ఆవిరి చేసి పెట్టిరు కావచ్చు, 365 రోజులు 24 గంటలు కష్టపడ్డారు కావచ్చు అని చెప్పి సిసిఎస్లో పోయి పోలీస్ స్టేషన్ ఆధారాలు ఉంటే లైవ్లకే తీసుకొద్దాం ఎంతమంది అనేది. ఇప్పుడు మన మీద కంప్లైంట్ చేసిన బాధితులందరూ కూడా మరొక ఏంది పూర్తి స్థాయిలో అవన్నీ రికార్డ్ అయిపోయినాయి, పూర్తిగా ప్రజల్లోకి వదులుతా. వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఎందుకంటే అక్రమ కేసులు బనాయించడానికి ఇక్కడ ప్రజాస్వామ్యం ఎవడు వాడితే వాడొచ్చి ఎవనిష్టం ఉన్నట్టు వాడు చేయడానికి ఇక్కడ లేదు ఒకటి. రెండోది, తెలంగాణ ప్రజలారా బీఆర్ఎస్కు ఎందుకు నువ్వు అంతగానో పూర్తి స్థాయిలో కూడా చేస్తున్నావని చెప్తున్న ముచ్చట కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. ఎస్, వాస్తవం, విపక్షానికి మనం బలం చేకూరిస్తే, ప్రశ్న అనే అస్త్రం వస్తే వాళ్ళు ప్రశ్నించడానికి, ఏదైనా సమస్య మీద పోరాటం చేయడానికి వాళ్ళకు ఒక బలం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎవరిని ఏ విధంగా ఎట్లా అరెస్టు చేస్తుందో తెలియదు కాబట్టి.